కాంగ్రెస్ వస్తే 3 గంటల కరెంట్ వస్తుందంట. ఎంత కావరం, ఎన్ని అబద్ధాలు. 9 ఉచితంగా కాంగ్రెస్ ప్రభుత్వం కరెంట్ ఇస్తా అంటే వీళ్ళందరూ ఎద్దే టీడీపీ కానీ ఈ యొక్క బీఆర్ఎస్ కానీ అపహాస్యం చేసారు, అది సాధ్యం కాదన్నారు. కాంగ్రెస్ పార్టీ కదరా 9 గంటల కరెంట్ స్టార్ట్ చేసింది. కాంగ్రెస్ పార్టీ కదరా ఈ యొక్క నాగార్జున సాగర్లో కానీ శ్రీశైలంలో కానీ కరెంట్ హైడ్రల్ పవర్ ఉత్పత్తి చేస్తున్నది. నీ కాళేశ్వరంలో అది కరెంటు మింగుతుంది కానీ కరెంటు ఉత్పత్తి కాదల్లా. సింగరేణి కాలరీస్ కానీ ఎన్టీపీసీ కానీ ఇవన్నిట్లా మనం బొగ్గు అవి పెట్టింది ఎవరు? మనము థర్మల్ పవర్ ఉత్పత్తి చేస్తుంది కాంగ్రెసే. డాక్టర్ మన్మోహన్ సింగ్ గారి హయాంలో యూపీఏ 1 కానీ 2లో యొక్క దేశంలో విద్యుత్ ప్రొడక్షన్ డబుల్ అయింది. అందుకని ఆ ప్రొడక్షన్ డబుల్ కావడం వల్ల దేశంలో విద్యుత్ పెరగడం వల్ల విద్యుత్ యొక్క దాని నిల్వలు ఇప్పుడు మనము యొక్క 24 గంటలు ఇవ్వగలుగుతున్నాం. అప్పుడు ఇవ్వలేకపోయినాం, ఎందుకంటే అప్పుడు అంత ప్రొడక్షన్ లేకుండే. కాంగ్రెస్ చేసిన పుణ్యం వల్ల ఇవాళ నువ్వు విద్యుత్ ఇవ్వగలుగుతున్నావు. రేపు కాంగ్రెస్ వచ్చినా ఇస్తుంది. ఎప్పుడు 9 గంటలు అప్పుడే తక్కువ ప్రొడక్షన్ ఉన్నప్పుడే ఇచ్చినప్పుడు ఇప్పుడు ఎందుకు ఇవ్వదురా అయ్యా? ఎందుకు అబద్ధాలు చెప్తావు 3 గంటలని? 3 గంటలు ఎక్కడిచ్చింది? రాజస్థాన్లో 3 గంటలు ఇస్తుందా? ఎందుకు మాట్లాడుతావు? నోరుకి ఏదో వస్తుంది, అబద్ధాలు ఎందుకు చెప్తావు? ఆలోచించండి మిత్రులారా.
ఈ రాష్ట్రంలో రైతులకు ఉచితంగా కరెంటు ఇవ్వడమనే కార్యక్రమం చేస్తున్నామని మనం చేస్తున్నాం.
ఎన్ని జన్మలున్నా వైఎస్ రాజశేఖర రెడ్డి గారి రుణం తీర్చుకోలేనేమో.
7 గంటల కరెంటును 9 గంటలుగా చేసే ఏర్పాటు చేస్తామనే విషయాన్ని.
ఆయా గ్రామంలో ఉన్న సమస్యలు ఏమిటి అనేది ప్రజలతో నేరుగా interaction.
Andhra Pradesh Chief Minister's chopper, of course, has had absolutely no contact with any.
ముఖ్యమంత్రి వైఎస్ దుర్మరణం చెందారు.
ఇంతమంది కావాలి ముఖ్యమంత్రి ఒక్కరు కావాలేకపోయాడు.
చెప్పండి మిత్రులారా. ఆరోగ్యశ్రీ ఇప్పుడు ఎన్ని పథకాలు చెప్పిండు? జలయజ్ఞం కదా, ఎవరు చేశారు? కాంగ్రెస్ కదా. ఆలోచించండి.
ఉచిత కరెంటు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారే ప్రారంభించారు అధ్యక్ష. మేము చేసామని మేము చెప్పం, మేమంటే డబ్బా కొట్టుకోం. వాస్తవానికి ఉచిత కరెంటు వ్యవసాయానికి ప్రారంభించింది వైఎస్ రాజశేఖర రెడ్డి గారు.
కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి అధికారంలో వచ్చిన తర్వాత చేయబోయే మొదటి సంతకం ఈ రాష్ట్రంలో రైతులకు ఉచితంగా కరెంటు ఇవ్వడం అనే కార్యక్రమం చేస్తున్నామని మనం చేస్తున్నాం.
నిజమే నిజమే ముమ్మాటికి కాంగ్రెస్ జయమే, కాంగ్రెస్ జయమే. మాటలు చెప్పుడు కాదు, చెరిపేస్తే పోనే పోదు. ఇది కాంగ్రెస్ చెమటలు కావా, మీ కంటికి కనబడలేవా? ఇది చరిత్ర చెప్పిన సత్యం, దాచేస్తే దాగదు నిత్యం.
7 గంటల కరెంటుని 9 గంటలు చేసినాడు అంట, మళ్ళీ 3 గంటలు ఇచ్చిండు అని చెప్తే ఎట్లా రాయ్యా? అర్థమైందా? సో పెంచి వాడు 2000 నువ్వు ఇచ్చే 2000కి వాడు 4000 చేస్తా అంటున్నాడు, వాళ్ళ వాని మీద బురద ఎట్లా కలుస్తుందిరా పిచ్చి నా కొడుక.
ఈ రాష్ట్రంలో రైతాంగానికి కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి అధికారంలో వచ్చిన తర్వాత చేయబోయే మొదటి సంతకం ఈ రాష్ట్రంలో రైతులకు ఉచితంగా కరెంటు ఇవ్వడం అనే కార్యక్రమం చేస్తున్నామని మనం చేస్తున్నాం. ఆ సంతకం మీ అందరి సమక్షంలో ఇప్పుడే పెడతామని మనం చేస్తున్నా. సవినయంగా ఇప్పుడే మీ సమక్షంలో పెడతామని మీ అందరి ముందు ఇవాళ రాష్ట్రంలో రైతాంగానికి మేలు వచ్చేటట్టు వారు చెప్తున్నారు. ఉచితంగా రైతాంగానికి కరెంట్ ఇవ్వటానికి సంవత్సరానికి 400 కోట్ల రూపాయలు అవుతుందన్నారు. 400 కోట్ల రూపాయలు ప్రతి సంవత్సరం ఈ రాష్ట్రంలో రైతాంగానికి ఉచితంగా కరెంట్ ఇచ్చే కార్యక్రమానికి సంబంధించిన ఫైల్ సంతకం పెట్టాం. దాంతో పాటునే మళ్ళీ ఒక 1100 కోట్ల రూపాయలు రైతాంగానికి సంబంధించిన కరెంటు బకాయిలు.